Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. ఈరోజు మనం ఈ వీడియోలో గుండె యొక్క నిర్మాణం, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీలోని శరీర ద్రవాలు ప్రసరణ అనే పాఠ్యాంశంలోని ఒక సబ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దామండి. గుండె నిర్మాణం గురించి క్లియర్ కదండి? చాలా చాలా ఇంపార్టెంట్ అండి కాన్సెప్ట్ అనేది. ఒకసారి చూడండి, మనకి ఇక్కడ శరీర ద్రవాలు ప్రసరణలో రెండు రకాల వ్యవస్థలు ప్రసరణ వ్యవస్థగా పనిచేస్తాయండి. ఒకటి రక్త ప్రసరణ వ్యవస్థ, బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ అండి. ఒకటి రక్త ప్రసరణ వ్యవస్థ, blood circulatory system. Second one శోషరస వ్యవస్థ అండి, శోషరస వ్యవస్థ, లింఫాటిక్ సిస్టమ్. ఈ రక్త ప్రసరణ వ్యవస్థలో ఒక భాగం ఎవరంటే గుండె అండి. అంటే రక్త ప్రసరణ వ్యవస్థలో గుండె, అదే విధముగా రక్తనాళాలు, బ్లడ్ వెసెల్స్, అదేవిధంగా రక్తం, బ్లడ్ అనే భాగాలు ఉంటాయండి. నిత్యము రక్తాన్ని పంపు చేసే అవయవం ఎవరంటే గుండె. రక్తం దేని ద్వారా ప్రయాణిస్తుందంటే రక్తనాళాలు. ఈరోజు మనం ఈ వీడియోలో గుండె యొక్క నిర్మాణం, బాహ్య నిర్మాణం, అంతర్నిర్మాణం గురించి మనం డిస్కస్ చేద్దామండి. క్లియర్ కదండి? అబ్జర్వ్ చేయండి. గుండె అనేది నిర్వీర్యంగా సంకోచ సడలికలు జరుపుతూ నిత్యము స్పందించే భాగమేనండి గుండె. ఇటువంటి గుండె మధ్య త్వచం నుంచి ఏర్పడుతుందండి, మీసోడర్మ్ నుంచి ఏర్పడుతుంది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది, ఫస్ట్ పాయింట్ ఇంపార్టెంట్ అండి. మధ్య త్వచం నుంచి ఏర్పడుతుంది. ఈ గుండె యొక్క స్థానం చూసుకుంటే మీడియాస్టైనం అండి. గుండె యొక్క స్థానం మీడియాస్టైనం. ఇంతకీ ఈ మీడియాస్టైనం ఎక్కడుందో చూడండి. రెండు ఛాతీ కుహరములో రెండు ఊపిరితిత్తులు ఉంటాయండి. ఈ ఊపిరితిత్తుల్లో కొంచెం ఎడమ వైపు ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఆ ఖాళీ ప్రదేశం పేరే మీడియాస్టైనం అండి. చూడండి, ఇలా బోర్డ్ డైరెక్షన్లో ఇది ఎడమ, ఇది కుడి. ఈ ఎడమ వైపు ఉండే ఈ ఖాళీ ప్రదేశం పేరే మీడియాస్టైనం. ఈ మీడియాస్టైనంలో గుండె ఉందండి, కొంచెం ఎడమ వైపు ఉంటుంది. మరి ఇటువంటి గుండె కోసం మనం మాట్లాడుకుంటే నార్మల్గా చూడండి, ఇది నార్మల్ పిక్. గుండె యొక్క అగ్రశీర్షం కొంచెం ఎడమ వైపు వంగి ఉంటుందండి, ఇది తెలిసిందే. మరి ఇటువంటి గుండెను ఆవరిస్తూ ఒక రెండు పొరలు ఉంటాయండి. చూద్దాం, చూడండి ఒకసారి. గుండెను ఆవరిస్తూ రెండు పొరలు ఉంటాయండి, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. రెండు పొరలు ఉంటాయి, వీటిని పెరికార్డియం అంటారండి. హృదయావరణ త్వచాలు అంటారు. ఈ హృదయావరణ త్వచాల్లో బయట వైపు ఉండే దీనిని తంతుయుత హృదయావరణం అంటారండి. తంతుయుత హృదయావరణం అంటారండి.
ఫైబ్రస్ పెరికార్డియం అంటారు. అదేవిధంగా లోపల ఇంకొక రకమైన త్వచం ఉంటుందండి. ఆ ఇంకొక త్వచాన్నే కరెక్ట్గా చూడండి, సీరస్ పెరికార్డియం, సీరస్ హృదయావరణం అంటారండి. సీరస్ హృదయావరణం అని పిలవడం జరుగుతుంది. ఈ సీరస్ హృదయావరణంలో మళ్ళీ రెండు రకాల పొరలు ఉంటాయండి. ఇంపార్టెంట్ అండి. బయట వైపు ఉండే కుడ్యస్తరము అండి, బయట వైపు ఉండే కుడ్యస్తరం, అదేవిధంగా లోపలి వైపు ఉండే అంతరాంగ స్తరం అండి. చూడండి, కుడ్యస్తరం అదేవిధంగా అంతరాంగ స్తరం అనే రెండు పొరలు ఉంటాయి ఈ సీరస్ హృదయావరణంలో, సీరస్ పెరికార్డియంలో. చూద్దామండి, ఇక్కడ రెండు పొరలు ఉన్నాయనుకోండి. కాన్సెప్ట్ చూడండి, ఇక్కడ ఇక్కడ మనం కరెక్ట్ అర్థం అవ్వాలంటే ఈ మొత్తాన్ని కలిపి మనం సీరస్ హృదయావరణం అనుకుందాం. అందులో ఈ బయట వైపు ఉండే దీన్ని కుడ్యస్తరం అనుకోండి, ఈ లోపల వైపు ఉండే దీన్ని అంతరాంగ స్తరం అనుకోండి. ఈ రెండింటి మధ్యలో, ఈ రెండు పొరల మధ్యలో ఒక ద్రవం ఉంటుందండి. ఆ ద్రవం పేరే హృదయావరణ ద్రవం, పెరికార్డియల్ ఫ్లూయిడ్ అండి. ఈ హృదయావరణ ద్రవం ఏం చేస్తుందంటే ఈ గుండెను అగాధాల నుండి, దెబ్బలు సాకుల నుండి, యాంత్రిక అగాధాల నుండి కాపాడుతుంది అండి. పేరు కదండి. ఇది గుండెను ఆవరిస్తుండే రెండు త్వచాల గురించి. మరి ఇటువంటి గుండె యొక్క పరిమాణం ఎంత ఉంటుందండి? బిగించిన ఆ వ్యక్తి యొక్క పిడికిలంత పరిమాణం ఉంటుంది, చిన్న బిట్టది. ఇప్పుడు గుండె చూడండి, గుండె గోడల్లో మళ్ళీ మూడు రకాల పొరలు ఉంటాయండి. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. గుండె ఆవరిస్తూ రెండు పొరలు ఉన్నాయి. వెలుపల తంతుయుత హృదయావరణం, లోపల శిరస్ హృదయావరణం. శిరస్ హృదయావరణంలో లోపలి పొర అంతరాంగ స్తరం. ఈ అంతరాంగ స్తరమైన ఈ పొరనే చూడండి, ఈ అంతరాంగ స్తరం ఇదే మనకి గుండె ఆవరిస్తుండే బయట పొర అవుతుందండి. ఇప్పుడు కాన్సెప్ట్ వినాలి. గుండె ఆవరిస్తుండే ఇది బయట పొర అవుతుందండి. ఆ బయట పొర పేరు మనం ఇక్కడ ఒకసారి రాస్తాం చూడండి. దీన్ని ఎపికార్డియం అంటారండి. కరెక్ట్ వినండి ఒకసారి, ఎపికార్డియం అంటారు. మీకు అర్థం అవ్వాలండి, అర్థం రాస్తున్నా, కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. ఎపికార్డియం చాలా ఇంపార్టెంట్ అండి, కరెక్ట్ చూడండి. ఓకే, గుండెను ఆవరిస్తుండే ఈ బయట పొరనే ఎపికార్డియం అంటారండి. ఎపికార్డియం అంటే చూడండి ఒకసారి, ఈ అంతరాంగ స్తరమే ఎపికార్డియంగా మారుతుంది. చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా గుండెను ఆవరిస్తూ మధ్యలో ఇంకో పొర ఉంటుందండి. కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. గుండెను ఆవరిస్తూ మధ్యలో ఇంకో పొర ఉంటుందండి. ఈ పొర పేరే మయోకార్డియం అండి. కండరాలతో నిర్మితమండి ఇది, మయోకార్డియం అంటారండి, మయోకార్డియం. చిట్ట చివరగా లోపలికి ఇంకొక పొర ఉంటుందండి. లోపలికి కరెక్ట్ అబ్జర్వ్ చేయండి, మీకు అర్థం అవడానికి మాత్రమే ఇది. ఈ లోపల ఉండే ఈ పొరని ఎండోకార్డియం అంటారండి. ఎండోథీలియం కణాలతో ఉంటుంది, ఎండోకార్డియం అంటారు. ఈ విధముగా గుండె గోడల్లో మూడు పొరలు ఉంటాయి, గుండె ఆవరిస్తూ రెండు పొరలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. క్లియర్ కదండి. మరి ఇటువంటి గుండె యొక్క నిర్మాణం ఇప్పుడు చూద్దామండి ఒకసారి. బాహ్య నిర్మాణం. గుండెలో ప్రధానముగా ఒక నాలుగు గదులు ఉంటాయండి. ఒకసారి చూద్దామండి. గుండెలో చూడండి, గుండె యొక్క నిర్మాణం. ఇదంతా నిర్మాణం యాక్చువల్గా ఇక్కడ బాహ్య నిర్మాణం వేస్తానండి మీకోసం మీకోసం కట్టనండి. ఇది గుండె యొక్క బాహ్య నిర్మాణం అనుకోండి.
మానవ గుండెలో నాలుగు గదులు ఉంటాయండి. ఈ పై రెండు గదులను ఏమన్నామంటే ఇక్కడ ఆరికల్స్ అండి, కర్ణికలు. అదేవిధంగా క్రింది రెండు గదులను ఏమంటామంటే మనము వెంట్రికల్స్ అండి, జఠరికలు అంటారు. కర్ణికలు, జఠరికలు వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. మరి ఇక్కడ కర్ణికల కోసం జఠరికల కోసం మాట్లాడే ముందు దీని బాహ్య నిర్మాణం ఒకసారి చూద్దామండి. క్లియర్ కదండి? ఈ కర్ణికలు జఠరికలు వేరు చేస్తే ఇక్కడ కరోనరీ సల్కస్ అనే భాగం ఉంటుందండి. కరోనరీ సల్కస్ అనే భాగం ఉంటుంది. ఇదే గుండె యొక్క పూర్వభాగంలో ఒక కండరం లాంటి నిర్మాణం ఉంటుందండి. దీన్ని కర్ణికా ఉపాంగం, కర్ణికా ఉపాంగం లేదా కర్ణికా ఉండుకం అంటారండి. కర్ణిక ఉండుకం చాలా ఇంపార్టెంట్ పాయింట్లు అండి ఇవి. ఇది బాహ్య నిర్మాణం తీసుకుంటే మరి కర్ణికలు జఠరికల కోసం ఒకసారి మాట్లాడదామండి. అక్కడ చూడండి ఒకసారి బొమ్మలో ఇవి చూడండి, పైన కరెక్ట్గానండి. ఇక్కడ చూడండి కరెక్ట్గా గుర్తిస్తున్నా నేను, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఒక్కసారి కలర్ మారుద్దాం, మనకు క్లియర్గా ఉంటుంది. ఒకసారి చూడండి ఒకసారి, ఓకేనండి. ఒకసారి చూడండి, చూడండి ఒకసారి ఇక్కడ ఇది ఇదండి చూడండి కర్ణికలు అండి. కరెక్ట్గా చూడండి కర్ణికలు. ఇది లెఫ్ట్ ఆరికల్ అన్నాడు, ఇది ఎడమ కర్ణిక అండి. ఇక్కడ ఎకా అని రాస్తున్నా. ఇది కుడి కర్ణిక. కాన్సెప్ట్ చూడండి, కుడి కర్ణిక. ఈ రెండు కర్ణికల్లో ఏ కర్ణిక పెద్దదిగా ఉందండి? కుడి కర్ణిక పెద్దదిగా ఉంది. చూడండి ఒకసారి, కర్ణికల గోడలు అనేవి జఠరికల గోడల కంటే కొద్దిగా పలుచుగా ఉంటాయి. ఎందుకంటే ఇవి రక్తాన్ని స్వీకరించే నిర్మాణాలు అండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్లు. కర్ణికలు రక్తాన్ని స్వీకరించే నిర్మాణాలు. ఇక్కడ జఠరికలు చూడండి, ఇవి చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా ఇది ఒక జఠరిక, ఇది ఒక జఠరిక అండి. కరెక్టేనండి. లెఫ్ట్ వెంట్రికల్ అన్నాడు, ఎడమ జఠరిక. ఇక్కడ చూడండి రైట్ వెంట్రికల్, కుడి జఠరిక అండి. ఇక్కడ జఠరికల గోడలు మందంగా ఉంటాయి, ఎందుకంటే రక్తాన్ని పంపు చేయాలి కాబట్టి. ఈ జఠరిక గోడల్లో ఇక్కడ చూడండి ఇలా గట్లు వంటి నిర్మాణాలు ఉంటాయండి. ఈ గట్లు వంటి నిర్మాణాలను ఏమంటారంటే కాలమ్నే కార్నే అంటారండి. అన్ని ఇంపార్టెంట్ పాయింట్లు అండి. కాలమ్నే కార్నే, వీటికి ఇంకొక పేరు ట్రాబిక్యులే కార్నే అంటారండి. ట్రాబిక్యులే కార్నే అని పిలవడం జరుగుతుంది. వీటిలో కొన్ని గట్టులనే కొన్ని గట్లు అనేవి శంఖ్వాకారంగా ఉంటాయండి. కొన్ని గట్లు, ఆ శంఖ్వాకారంగా ఉండే ఈ గట్లను ఏమని పిలుస్తారంటే పాపిల్లరీ కండరాలు అంటారండి. పాపిల్లరీ కండరాలు. ఈ పాపిల్లరీ కండరాలు అనేవి చూడండి ఇక్కడ వృద్ధస్ట్రింగ్ లేదా స్నాయు రుజ్జులు అంటారు. కనబడుతుంది చూడండి, ఇక్కడ ఒకసారి కనబడుతుంది చూడండి. వీటిని స్నాయు రుజ్జువులు అంటారండి. ఇక్కడ రాస్తున్నా స్నాయు రజ్జువులు. వీటితో కలుబడి ఇవేం చేస్తాయంటే ఇక్కడ కవాటాలు ఉంటాయండి నార్మల్గా.
అగ్రద్వయ కవాటం, అగ్రత్రయ కవాటాలు ఉంటాయండి. వాటికి స్నాయు రుజ్జులు కలుపబడి ఉండి గుండె యొక్క సంకోచములు అంటే జఠరికల సంకోచములో రక్తం అనేది లేదా కవాటాలు ఆ కర్ణికలోకి వెళ్లకుండా కాపాడుతుంది. ఈ స్నాయు రుజువులు అనేవి కలుపబడి ఉండడం వల్ల హృదయ స్ట్రింగ్ అంటారు. ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి అన్నీ కూడా మీరు. క్లియర్ కదండి. ఇవి కర్ణికలు జఠరికల యొక్క నిర్మాణాలు మనం చూసాం. ఇంకా చిన్న కొంచెం ముందుకెళ్ళి చూడండి, ఇక్కడ నార్మల్గా ఇక్కడ ఇది ఇలా బొమ్మ వేస్తారు కానీ మీకు అర్థం కాదు. ఈ బొమ్మ చూడండి, రెండు కర్ణికలను వేరు చేస్తూ చూడండి ఒకసారి, రెండు కర్ణికలను వేరు చేస్తూ ఇక్కడ చిన్న చూడండి చూడండి ఒకసారి, రెండు కర్ణికలను వేరు చేస్తూ ఇక్కడ ఒక విభాజకం ఉంటుందండి. దీన్ని కర్ణికాంతర పటలం అంటారండి. కర్ణికాంతర పటలం అంటారండి. చూడండి ఇక్కడ జఠరికలను వేరు చేస్తూ ఇంకోటి ఉంటుందండి, దాన్ని జఠరికాంతర పటలం అంటారండి. కాన్సెప్ట్ చూడండి, జఠరికాంతర పటలం గుర్తుపెట్టుకోండి, జఠరికాంతర పటలం అంటారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. కర్ణికలు వేరు చేస్తూ కర్ణికాంతర పటలం, జఠరికలు వేరు చేస్తూ జఠరికాంతర పటలం, ఈ రెండింటిని వేరు చేస్తూ కరోనరీ సల్కస్ లేదా ఇది కర్ణికా జఠరికాంతర పటలం అనొచ్చు. ఇక్కడ చూడండి, ఈ కర్ణికాంతర పటలం దగ్గర పిండ దశలో ఒక చిన్న రంధ్రం ఉంటుందండి. పిండ దశలో ఈ రంధ్రం పేరే చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అది పొరామిన్ ఓవెల్, పొరామిన్ ఓవెల్ అంటారండి. శిశు జన్మం తర్వాత ఊపిరితిత్తుతో పనిచేసినప్పుడు ఈ పొరామిన్ ఓవెల్ మూసుకుపోయి ఒక చిన్న గర్తం మిగులుతుందండి. దీన్ని పోసా ఒవాలిస్ అంటారండి. పోసా ఒవేలిస్ అంటారండి, పోసా ఒవేలిస్. ఒకవేళ పిండ దశలో ఇది మూసుకోకపోతే దీన్నే పేటెంట్ పొరామిన్ ఓవెల్ అంటారండి. దీన్నే పేటెంట్ పొరామిన్ ఓవెల్ అంటారు. మూసుకోకపోతే అండి, టెక్స్ట్ బుక్ పక్కన పెట్టి చూసుకోవచ్చు. దీన్నే పేటెంట్ పొరామిన్ ఓవెల్ అని పిలవడం జరుగుతుంది. ఇంకా చూడండి, ఇది మనకు తెలుసుకుంటే ఏంటండి, ఎడమ కర్ణిక, ఇదేంటి ఇది ఎడమ జఠరిక, ఇదేంటండి ఇది కుడి కర్ణిక, ఇదేంటిది కుడి జఠరిక. ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఎడమ కర్ణిక ఎడమ జఠరికాంతర పట్లం ఉంటుంది. ఈ రెండు మధ్యలో కుడి కర్ణిక కుడి జఠరికాంతర పట్లం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకసారి చూడండి, మీకు అర్థం కాని చూడండి ఒకసారి, మళ్ళీ మీకు అర్థం కావడానికి మళ్ళీ వేస్తున్నా కాన్సెప్ట్ మాత్రం చూడండి అమ్మా, కరెక్ట్గా చూడండి. ఇది గుండె అనుకుంటే మనకు తెలుసు ఆల్రెడీ. ఇది చూడండి, ఈ ప్రాంతంలో ఎడమ కర్ణిక ఎడమ జఠరికాంతర పటలం ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఈ బై ఇది కుడి కర్ణిక కుడి జఠరికాంతర పటలం, కుడి జఠరికాంతర పటలం, కుడి జఠరికాంతర పటలం అంటారండి. కుడి జఠరికాంతర పటలం. ఇక్కడ రంధ్రాలు ఉంటాయండి. ఈ రంధ్రాల దగ్గర ఇక్కడ మీకు అర్థం కాని వేస్తుందండి, ఒక కవాటం ఉంటుందండి. దాని పేరే అగ్రద్వయ కవాటం అండి.
అగ్రద్వయ కవాటం ఉంటుంది. దీనికి ఇంకొక పేరు మిట్రల్ కవాటం అండి, లేదా ద్విపత్ర కవాటం అంటారు. దీనికి ఇంకొక పేరు మిట్రల్ కవాటం, దీనికే ద్విపత్ర కవాటం అని కూడా అనొచ్చండి. బైకస్పిడ్ వాల్వ్ అంటారు యాక్చువల్గా, బైకస్పిడ్ వాల్వ్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కవాటం ఉంటుంది. ఈ కవాటం పేరు అగ్రత్రయ కవాటం, అగ్రత్రయ కవాటం అంటారండి. అగ్రత్రయ కవాటానికి ఇంకొక పేరు త్రిపత్ర కవాటం అండి. గుర్తుపెట్టుకోండి, ఇంకొక పేరు త్రిపత్ర కవాటం. క్లియర్ కదండి? ఇవేం చేస్తాయంటే ఎడమ కన్ను రక్తాన్ని ఎడమ జఠరికకు, కుడి కన్ను రక్తాన్ని కుడి జఠరికకు పంపిస్తాయి. ఇది ఓన్లీ నిర్మాణం మాట్లాడుతున్నాం కాబట్టి అవి చేసే పని ఇక్కడ మనం మాట్లాడేది గమనించండి. క్లియర్ కదండి? కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఒకసారి మనం మాట్లాడుకుంటే చూడండి ఒకసారి, గుండె కదండి ఇది, ఇది గుండె. అర్థం కావడానికండి ఇవి శరీర భాగాలు అనుకోండి, ఈ పైన ఉండే ఇవి ఊపిరితిత్తులు అనుకోండి. మనకి కర్ణికు కర్ణికలు జఠరికల కోసం ఇచ్చినప్పుడు కొన్ని పదాలు ఇచ్చారండి, దానికోసం ఈ బొమ్మ మళ్ళీ వేశాను. ఇక్కడ చూడండి, ఇది ఎడమ కర్ణిక తెలిసిందే. ఇదేంటండి ఇది కుడి కర్ణిక, ఇది ఎడమ జఠరిక, ఇదేంటండి ఇది కుడి జఠరిక. ఇక్కడ కుడి కర్ణికలోకి మూడు రకాల సిరలు తెరుచుకుంటాయండి. మనం బొమ్మలు ఇక్కడ ఉండే చూపెట్టగలం, చూద్దామండి మీకు అర్థం కావడానికి. దీన్ని పూర్వ మహాశిర, సుపీరియర్ వెనకవ అంటారు ఇంగ్లీష్లో అండి. పూర్వ మహాశిర, దీనికే ఊర్ధ్వ బృహత్సిర అనొచ్చండి. కాన్సెప్ట్ చూడండి కరెక్ట్గా, ఊర్ధ్వ బృహత్సిర అనొచ్చు. ఇది చూడండి, ఇది పరమహాశిర, గుర్తుపెట్టుకోండి, ఇన్ఫీరియర్ వెనకవ. దీనికి ఇంకొక పేరు అదో మహాశిర అంటారండి. గుర్తుపెట్టుకోండి, నార్మల్గా అదో మహాశిర అంటారు. అదేవిధంగా నార్మల్గా ఇక్కడికి అర్థం కావడానికి వేశానండి దీనికి. ఇది అదేవిధంగా హృదయ కోటరం లేదా కరోనరీ కోటరం అంటే కరోనరీ సిర కూడా కుడి కర్ణికలోకి తెరుచుకుంటుందండి. ఇక్కడ చూడండి, పూర్వ మహాశిర దేహ పైభాగాల నుండి ఆమ్లజని రహిత రక్తం అంటే చెడు రక్తాన్ని కుడి కర్ణికి తీసుకొస్తుంది. అదేవిధంగా పరమహాశిర దేహ కింది భాగాల నుండి ఆమ్లజని రహిత రక్తాన్ని కుడి కర్ణికి తీసుకొస్తుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇక్కడ హృదయ కండరాల నుంచి అంటే మయోకార్డియం ఉంది కదండి, ఆ హృదయ కండరాల నుండి చెడు రక్తాన్ని కుడి కర్ణికి తీసుకొచ్చేది హృదయ కోటరం. ఇక్కడ చూడండి, ఈ హృదయ కోటరం తెరుచుకునే రంధ్రం దగ్గర అంటే హృదయ కోటరం కుడి కర్ణికను తెరుచుకునే దగ్గర రంధ్రం ఉంటుందండి. ఇక్కడ ఒక కవాటం ఉంటుందండి. ఆ కవాటం పేరే తెబిసియస్ కవాటం. ఇంపార్టెంట్ అండి, తెబిసియస్ కవాటం గుర్తుపెట్టుకోండి.
తెబేసియస్ కవాటం. చాలా ఇంపార్టెంట్ పదాలు ఇవి. అదేవిధంగా ఇక్కడ చూడండి, అదో మహాశిర ఉంది. ఈ అదో మహాశిర తెరుచుకునే రంధ్రం దగ్గర ఇంకొక రకమైన కవాటం ఉంటుందండి, యోస్టాచియన్ కవాటం. టెన్త్ క్లాస్ లోపు వీటి పేర్లు ఉండవండి. యోస్టాచియన్ కవాటం. పూర్వ మహాశిర తెరుచుకున్న రంధ్రం వద్ద కవాటాలు ఉండవు. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. ఈ పూర్వ మహాశిర అంటే కనుపు కణజాలం ఉంటుంది, తర్వాత మాట్లాడదాం, ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి. ఇక్కడ కవాటాలు లేనిది ఏంటంటే పూర్వ మహాశిర తెరుచుకున్న రంధ్రం దగ్గర. మరి ఎడమ కర్ణికలోకి రెండు జతల పుపుస సిరలు తెరుచుకుంటాయండి. రెండు జతల పుపుస సిరలు తెరుచుకుంటాయి. అంటే ఇప్పుడు రక్తాన్ని స్వీకరించే ఎవరండి? కర్ణికలు. రక్తాన్ని పంపు చేసేవి ఎవరండి? జట్రికలు. అయితే ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి, చూడండి. ఇక్కడ అదో మహాశిర తెరుచుకున్న రంధ్రం దగ్గర రిజిస్ట్రేషన్ కవాటం ఉంది కదా, పిండ దశలో కొంత రక్తాన్ని ఎడమ కర్ణికలోకి పంపడానికి కూడా తోడ్పడుతుంది. ఓకే, ఇక్కడ పొరమిన వేలు ఉంది కదా, దాని ద్వారా ఇక్కడ చూడండి ఒకసారి, ఎడమ జట్రిక నుండి మహాధమని, అర్థం కావడానికండి అయోట అంటారు. మహాధమని ఎడమ జట్రను బయలుదేరి శరీర భాగాలకు ఆమ్లజని సహిత రక్తాన్ని పంపిస్తుంది. ఇక్కడ కుడి జట్రిక నుండి పుపుస ధమని బయలుదేరి ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని పంపిస్తుందండి. అంటే అన్ని ధమనుల్లో మంచి రక్తం, పుపుస ధమనుల్లో మాత్రం చెడు రక్తం. అన్ని సిరల్లో చెడు రక్తం, పుపుస సిరలో మాత్రం మంచి రక్తం. ఇది గుండె యొక్క బాహ్య అంతర్నిర్మాణం గురించి మనం ఒకసారి నార్మల్గా డిస్కస్ చేసామండి. ఇక్కడ చూడండి ఒకసారి క్లియర్గా ఇచ్చాడు, అయోట ఇచ్చేసండి. అయోట ఇదేనండి మహాధమని, అయోటని ఇచ్చాడు. ఇదండి చూడండి, అయోట యాక్చువల్గా ఎడమ జట్రిక అండి, ఇలా ఇలా వస్తుంది, ఇలా ఎడమ జట్ట నుండి బయలుదేరి నార్మల్గా శరీర భాగాలకు. ఇక్కడ చూడండి పల్మనరీ ట్రంక్ అన్నాడు, అంత ఇదేనండి. ఎవరంటే పల్మనరీ ట్రంక్ అంటే ఇక్కడ అర్థం చూడండి కరెక్ట్గా చూడండి, ఇగో కుడి జట్టులో ఉంది కాబట్టి దాన్ని ఏమంటామంటే పుపుస ధమని అంటాం. ఇక్కడ చూడండి పల్మనరీ వెయిన్స్, ఇవండి పల్మనరీ వెయిన్స్ అంటే పుపుస సిరలు అండి. పుపుస సిరలు చూడండి, ఇగో ఎడమ కర్ణికలో తెరుచుకున్నాయి. సుపీరియర్ వెనకావ అన్నారు. సుపీరియర్ వెనకావ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఊర్ధ్వ మహాశిర లేదా పూర్వ మహాశిర. ఇన్ఫీరియర్ వెనకావ అన్నారండి. ఇన్ఫీరియర్ వెనకావ అంటే అర్థం ఏంటి? అదో మహాశిర. క్లియర్ కదండి, ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు చూడండి మొత్తం అంతా కూడా. కాబట్టి ఇది నార్మల్గా ఇది ఇంగ్లీష్ మీడియంలో ఈ బొమ్మ ఉంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది మనం గుండె యొక్క నిర్మాణం, బాహ్య నిర్మాణం, అంతర్నిర్మాణం గురించి చదివామండి. మీకు టోటల్గా ఈ శరీర ద్రవాలు ప్రసరణ టోటల్ కావాలనుకుంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు NARESH BIOSCIENCE YouTube ఛానల్లో కొన్ని ఫ్రీ వీడియోస్ పెట్టానండి. ఆ ఫ్రీ వీడియోస్ మీకు కావాలనుకుంటే యూట్యూబ్లో చూడండి. మరి ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కొరకు, తెలంగాణ విద్యార్థుల కొరకు school assistant biology test series కూడా అందుబాటులో ఉంచానండి. జీకే, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా perspective education, education psychology, content and మెథడాలజీతో కూడిన సుమారు పద్దెనిమిది వందల టెస్టులు అండి.
మన యాప్లో పొందుపరిచి ఉన్నాం అతి తక్కువ ధరకే. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వీడియోస్ తెలంగాణకి వేరుగా, ఆంధ్రప్రదేశ్ వేరుగా ఉన్నాయండి. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయంలో వార్డు శానిటేషన్ సెక్రటరీ వంద మార్కులు బయాలజీ ఉంటుందండి. ఆ వీడియోస్ కూడా యాప్లో పొందుపరిచాను, తక్కువ ధరకే చూడొచ్చు. ఎస్జిటి బయాలజీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వేరువేరుగా ఉన్నాయండి. దానితో పాటు all competitive like group D, R R B, R R B group D, అదేవిధంగా కానిస్టేబుల్ వాటి వీడియోస్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా G K, current affairs, perspective education, education psychology ఈ మూడింటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉందండి. అవతల తెలుగు విద్యార్థులు కూడా D S S G T, social assistant, any assistant వాళ్ళందరూ కూడా అది కూడా తక్కువ ధరకే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE యాప్ను మీకు వీలైతే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. క్లియర్ కదండి? ఎల్లప్పుడూ మీ అందరి విజయాన్ని ఆకాంక్షించే మీ అమర్ రాజా నరేష్ సార్.